తమకు పనిచేసే అధికారులనే పెట్టుకుంటాం, లేకపోతే సాగనంపేస్తాం ఎమ్మెల్యే నల్లారి హెచ్చరిక. తమకు పనిచేసే అధికారులనే పెట్టుకుంటామని, లేకపోతే పనిచేయని వారిని సాగనంపేస్తామని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం సాయంత్రం కలికిరి మండలం నగిరిపల్లి గ్రామంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, పీలేరు నియోజకవర్గంలో కార్యకర్తలంతా ఒక కిషోర్లా కష్టపడి తనను గెలిపించారని, వారికి జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు. ఇటీవల నూతనంగా ఎంపికైన వాల్మీకిపురం, పీలేరు, కలికిరి వ్యవసాయ మార్కెట్ కమిటీల చైర్మన్లను, డైరెక్టర్లను శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు.
అది కప్పు పుచ్చుకునే దానికి పీలేరులో 12,000 పట్టా కాగితాలు ఇచ్చినారు. మండలంలో ఉండే గ్రామస్తులందరికీ ఎత్తుకొని వచ్చి 12,000 పట్టా కాగితాలు పీలేరు టౌన్లో ఇచ్చినారు. మనల్ని కిషోర్ కుమార్ని ఓడించల్లా, పీలేరులో 10,000 వస్తుంది మాకు వైసీపీకి, 12,000 పట్టా కాగితాలు పీలేరు టౌన్లో ఇచ్చినారు. ఇచ్చేది సక్రంగా ఇచ్చినారా? 50,000 అమ్ముకున్నారు. ఓటేస్తారా చెప్పండి? ఎందుకు పీలేరు అంత మెజారిటీ వచ్చింది మనకు? 8,000 నుంచి 9,000 ఓట్లు మనకు ఒక మండలంలో మెజారిటీ వచ్చిందంటే వాళ్ళు చేసిన తప్పుడు పనులు ప్రజలు గమనించినారు. వాళ్ళు ఏమనుకున్నారు, ప్రజలు ఏం తెలియదు, మనం ఏమైనా చేసుకోవచ్చు, చెల్లుబాటు అయిపోతుంది అనుకున్నారు. ప్రజలు అట్లా ఒప్పుకోరు. మనం చేసే పనులు మీరు కానీ నేను కానీ మన నాయకులు గ్రామాల్లో చేసే పని కానీ, పెన్షన్ ఇచ్చేటప్పుడు కానీ, ఇల్లు ఇచ్చేటప్పుడు కానీ, పట్టా ఇచ్చేటప్పుడు కానీ, మనం ప్రజల దగ్గర డబ్బు తీసుకున్నామంటే ఓటు వేసేవాడు కూడా ఈ విధంగా నలుగురితో వ్యతిరేకంగా ఓటు వేపిస్తాడు. గుర్తుపెట్టుకోండి అందరూ. మీరు మనకు సంబంధించి మన గ్రూప్లో అట్లా పనులు చేసేవాళ్ళు లేరు. కానీ వైసీపీలో విచ్చలవిడిగా కరప్షన్ చేసిన దానివల్ల, విచ్చలవిడిగా భూదందాలు చేసిన దానివల్ల, విచ్చలవిడిగా ఇసుక మట్టి తోలిన దానివల్ల ఈరోజు ప్రజలు బుద్ధి చెప్తారు రాష్ట్రం అంతా కూడా. మన రాజంపేట పార్లమెంటు కూడా మన కాన్స్టిట్యున్సీ ఎందుకు అంత మెజారిటీ వచ్చింది? 25,000. మీరు కష్టపడ్డారు, యుద్ధం చేశాం, పోరాటం చేశాం. కిషోర్ కుమార్ గారు నిలబడింది. ఎవరైతే మీరు ఉన్నారో ఇక్కడ మీరే నిలబడినారనే భావంతో పని చేసినారు కాబట్టి మెజారిటీ. పక్క కాన్స్టిట్యున్సీ ఎందుకు గెలవలేకపోయినారు? పుంగనూరు కావచ్చు, అక్కడ రాజంపేట కావచ్చు, తమ్మలపల్లి కావచ్చు, రాయచోటి 2,000 ఓట్లు మాత్రమే మెజారిటీ. ఎందుకు ఓడిపోయినారు అక్కడ చెప్పండి? ఎందుకంటే మనం కష్టపడినారు, ఒళ్ళు పైన భయంతో కష్టపడినారు. మీరు కూడా అధికారం పోయింది, ఈసూరు గెలవాలా, ఈసూరు మనం గెలవకపోతే మనం పల్లెల్లో కూడా ఉన్నీరు, మనకు ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో ప్రతి ఒక్కడు ఒక కిషోర్ కుమార్ రెడ్డి అయినారు గ్రామాల్లో. అంత పోరాడినారు మీరు అందరూ కూడా.
నీ జీవితాంతం రుణపడి ఉంటా. మంచి పనులకు దేనికైనా సహకరిస్తా. తప్పుడు పనులకు పద్దం లేస్తే మనము ప్రజలకు వ్యతిరేక కార్యక్రమాలు దయచేసి చేయొద్దండి. నా కోరిక నన్ను గెలిపించినారు, మీరు రేపు అన్ని గెలవాలి. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మండలాలు కానీ, జడ్పీటీసీ కానీ మీరు కూడా గెలవాలంతా. పొరపాటున ఏ ఊరు ఓడిపోయినా మీ చేతకాంతనం వల్ల ఓడిపోయినట్లే, మీరు చేతులారా పోగొట్టుకున్నట్లే, గుర్తు పెట్టుకోండి. నాయకులు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా. ఎందుకు ఇంకా ఒక సంవత్సరం ముందే చెప్తున్నా నేను, జాగ్రత్తగా మనం అందరం కూడా కలిసిమెలిసి, ఏ మనకు భూమి తగరారు లేదు, ఆస్తి తగరారు లేదు, గ్రామాల్లో ఎవరితో మనకు సమస్యలు లేవు. మండల నాయకులు ఎవరైతే ఉన్నారో దయచేసి నా రిక్వెస్ట్ పక్కన పెట్టండి మీ చిన్న చిన్న సమస్యలన్నీ. వారానికి కనీసం 2 దినాలు మండలంలో ఒక తాము చేరండి అందరూ, పార్టీకి సంబంధించిన వాళ్ళు. నేను కూడా శుక్రవారం పూట గుర్రంకొండకు వస్తా, పీలేరుకు వస్తా, కలికిరి ఉంటా సోమవారం. అట్లా వారానికి 2 దినాలు ఒక దినము 2 డేస్ అన్న కనీసం మండల హెడ్ క్వార్టర్లో ఉంటే, కార్యకర్తలు ఎవరైనా వస్తే ఎంఆర్ ఆఫీసు, పోలీస్ స్టేషన్ ఏమైనా పనులు ఉంటే మనం పోయి పని చేసుకునేదానికి మనకు ఇబ్బంది ఉండదు. నాయకులు గెలిచిన తర్వాత అందరూ ఒక తాము చేరాల్సిన అవసరం ఉంది. గుర్రం బావిపాడులో చేరుతా ఉన్నారు ఇప్పుడు. 4 నెలల నుంచి ప్రతి వారము ఒక దినం చేరుతున్నారా మీరు? బుధవారం బుధవారం వాయిపాడులో మండలంలో ఉండే నాయకులంతా ఒక తాము కూర్చుంటున్నారు. కూర్చొని పోలీస్ స్టేషన్, ఎంఆర్ ఆఫీస్ కానీ ఏదన్నా పనులు ఉంటే అందరూ మాట్లాడుకొని ఒక పద్ధతిగా పోతున్నారు వాయిపాడులో. కలిగిరి అదే పని చేయాలా, పీలేరు కానీ, గుర్రంకొండ కానీ, కలకడ కానీ, కేవీపల్లి కానీ. ఆ విధంగా చేస్తే ఏమవుతుందంటే ఒకే పని కోసం ఒక గ్రామంలో నాయకుడు పోవాల. ఒక గ్రామంలో ఇద్దరు నాయకులు ఒకే పని కోసం ఒకరు ఒక పక్క ఒకరు ఒక పక్క పోతే ఇబ్బంది వస్తుంది, ఎంఆర్ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ. అది గుర్తు పెట్టుకోండి. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే, ఇంకా మనం ఇంకా జీవితంలో మీరు కానీ మనం కానీ ఓటమి ఎరగకూడదు. మనం నేను చెప్తున్నా, ఈరోజు కష్టపడినాం, 14 డెవలప్మెంట్ చేసినాం. నాయకాలం నుంచి అన్న ఉండేటప్పుడు కూడా మనం మీరు మేము కష్టపడింది డెవలప్మెంట్. గ్రామాల్లో ఈరోజు అభివృద్ధి జరిగిందంటే తలెత్తుకొని గర్వంగా చెప్పగలుగుతాం, మీరు మనం కష్టపడితే అయింది ఆ రోజు. పైన ఉన్నంత మాత్రాన పనులు కావు. ఇంతవరకు చిత్తూరు జిల్లాలో సబ్స్టేషన్ ఓపెన్ చేసినట్టు లేదు. ఇంతవరకు 9 నెలలు అయింది. నేను మూడో సబ్స్టేషన్ ఓపెన్ చేస్తాను బుధవారం. చెప్పండి, మూడో సబ్స్టేషన్ ఓపెన్ చేస్తాను నేను. ఎందుకు మనం పనులు చేపిస్తున్నాం. వాయల్పాడు మదనపల్లి పోయే దావలో 2 బిల్డింగ్లు ఉంటాయి, ఫైర్ స్టేషన్ ఒకటి, సబ్ జైలు ఒకటి. అవి ఎన్నేళ్ళు అయిపోయింది?
అట్లే ఉండిపోయినాయి. ఇప్పుడు ఒక టెండర్ అయిపోయింది, ఇంకోటి దగ్గరలో టెండర్కి వస్తుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే మనము వీలైనంత వరకు పరిగెత్తాలా, డెవలప్మెంట్ చేయాల కాన్స్టిట్యున్సీలో మనము పార్టీని బలంగా పెట్టుకోవాలా. మీరు కానీ మేము కానీ గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే సర్దుకొని పోండి. వీలైనంత వరకు పక్క గ్రామాల్లో ఇంటర్ఫీర్ కావద్దండి. మీరు పక్క గ్రామాల్లో ఎవరన్నా మీకు ఇంటర్ఫీర్ కావాలనే ఉద్దేశం ఉంటే కూడా ఆ గ్రామ నాయకులతో మాట్లాడి ఏదన్నా చేయండి. మీరు పక్క గ్రామంలో అక్కడేదైనా ఇష్యూ జరిగితే చక్కగా పోలీస్ స్టేషన్ పోయేదో ఎంఆర్ ఆఫీస్ పోయే కార్యక్రమాలు ఏ గ్రామాల్లో కూడా చేయొద్దండి. మన వాళ్ళకి చెప్పండి, ఎక్కడ చేయొద్దు. నేను కూడా మండల వైజ్ వస్తా, ఆఫీసర్లు కూడా ఇంకా సెట్ కావాల్సిన అవసరం ఉంది. నేను మొన్న ముఖ్యమంత్రి గారితో కూడా అసెంబ్లీ జరిగేటప్పుడు చెప్పిన, ఆఫీసర్లు సరిగ్గా పనులు చేయటం లేదన్నా, ఎందుకంటే మనము ఏమనమనే వాళ్ళు ధోరణిలో ఉన్నారు. వైసీపీ వాళ్ళు ఎక్కువ రాజకీయాలు చేసి వాళ్ళ దగ్గర ఏమో పనులు చేయించేశారు. మనము మీరు చాలా మంచోళ్ళమనే ఉద్దేశంతో పనులు కావటం లేదు, కొంచెం సెటరేట్ చేయాల్సిన అవసరం ఉందని కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. ఆయన కలెక్టర్కి కానీ అందరికీ చెప్తాను, మనకు ఆ విధంగా కార్యకర్తలకు కానీ నాయకులకు ఏదైనా పనులు ఉంటే పని చేయమని చెప్పాలి మనం. ఇది వీళ్ళు కావాలని వీళ్ళు ఆఫీసర్లు కొంతమంది పని చేయటం లేదనే అభిప్రాయం ఆయన కూడా వచ్చింది. ఇవన్నీ కూడా సెటరేట్ చేస్తా. నేను కూడా మండల వైజ్ వస్తా, రివ్యూ మీటింగ్ పెట్టుకుందాం, పనికొచ్చే ఆఫీసర్లు పెట్టుకుందాం, పనికిరాకని ఆఫీసర్లు ఉంటే పంపించేద్దాం. ఇంకా మనము చూసే పని ఏం లేదు. ఇంకా అది ఎవరైనా కానీ ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, ఇంకో వ్యవస్థ, ఇంకో ఎవరైనా కానీ. కాబట్టి దయచేసి మీరంతా కూడా నాయకులు, ఏదో ప్రభుత్వం వచ్చింది మనం ఏదో కాదు, ప్రజలకు అందుబాటులో ఉండండి. ప్రజలకు మనము పలకాల. రేపు 1 ఇయర్లో లోకల్ బాడీ ఎలక్షన్ వస్తాయి. ఆ రోజు మనం ప్రజల బలంతో గెలవాల. వైసీపీ ప్రభుత్వం లాగా కాగితాలు చింపేసేది అదేదో అవుతామనుకుంటే పొరపాటు. కాబట్టి ప్రజాబలంతో మనం రేపు మండలాలు కానీ జడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ గెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరంతా కూడా ఈరోజు వీళ్ళకి పిలిపించడం కారణం ఏమంటే అందరితో మాట్లాడాలా. అసెంబ్లీ చాలా దినాలు ఉండిపోవాల్సి వచ్చింది విజయవాడలో 20 డేస్. నాకు తెలిసినంత వరకు ప్రజలకు సంబంధించిన సమస్యలు అయితే నేను మాట్లాడిన అసెంబ్లీలో. మీరు నాకు ఓటు వేసిండేది ప్రజా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించమని. నేను అదే విధంగా నాకు వీలైనంత వరకు మనము అవకాశం వచ్చేటప్పుడంతా కూడా ప్రజా సమస్యలు మనం అసెంబ్లీలో మాట్లాడటం జరుగుతాం. కాబట్టి నేను కూడా మండల వైజ్ వస్తా, కార్యకర్తల మీటింగ్ పెట్టుకుందాం, ఆ రోజు రివ్యూ మీటింగ్ పెట్టుకుందాం ఆఫీసర్లతో, అందరితో రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మనం వాళ్ళ ఆఫీసర్లతో చెప్పి పని చేయించుకున్నాం అని తెలుపుకుంటూ ఇంకా పార్టీకి సంబంధించి మనం బలోపేతం కావాల్సి వస్తుంది. ఇప్పుడు మెంబర్షిప్ కార్డులు జరిగింది. ఇప్పుడు పార్టీ ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు కుప్పంలో ఆయన కూడా దీంట్లో చేరినాడు. అంటే 60 ఓట్లకి ఇద్దరిని పెట్టాలి మనం.
60 ఓట్లకు ముందు ఉన్న ఒక పేరు రాస్తా ఉన్నాం మనం. 60 ఓట్లకు అప్పుడు వాలంటీర్లు వాళ్ళు ఏ విధంగా అయితే వైసీపీ ప్రభుత్వం పెట్టిందో పార్టీ పరంగా మనము 60 ఓట్లకు ఇద్దరు పేర్లు రాసినాం. మీకు గుర్తుందా? మీరు కూడా రాసి ఇచ్చినారు అప్పుడు. అప్పుడు ఏదో పెట్టాం మనం. అది కాదు, కేఎస్ఎస్ ఇది కుటుంబ సాధికారిక సారథులు అని చెప్పి ఇప్పుడు ఉంది. అప్పుడు పెట్టారు. ఇప్పుడు 60 ఓట్లకు ఇద్దరిని పెట్టాలా? ఒక నిమిషం, 60 ఓట్లకు ఇద్దరిని పెట్టాలా? దాంట్లో మెయిన్ లీడర్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి నుంచి నేను కూడా నగిరిపల్లిలో నేను కూడా 60 ఓట్లలో నేను కూడా చేరాలి ఫస్ట్, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో, లోకేష్ మంగళగిరిలో. ప్రతి నాయకుడు ఎవరైతే గ్రామాల్లో ఉన్నారో కంపల్సరీ రేపు ఏ నామినేటెడ్ పదవి కావాలన్నా, రేపు నిలబడాలన్నా, ఏది కావాలన్నా దీనికి కుటుంబ సాధికారక దాంట్లో ఉండాలి నాయకులు మెయిన్. 60 ఓట్లకు ఇద్దరు, ఒక మగోడు ఒక ఆడామె, మెంబర్షిప్ ఉండాలి, సభ్యత్వం ఉండాలి మళ్ళా వాళ్ళిద్దరికీ. ఇప్పుడు ఓటర్ లిస్టులో ఒక గ్రామంలో ఒక బూత్లో 60 ఓట్లకు ఇద్దరు ఇద్దరిని పెట్టుకుంటా పోవాలి. అదేం పెద్ద కానీ ఇప్పుడు ఓటర్ లిస్ట్ కూడా ఇస్తున్నాం మీకు, కొత్త ఓటర్ లిస్ట్ కూడా వచ్చింది, అది కూడా మీకు ఇస్తాము. 2 days time తీసుకోండి, అది పెద్ద పనేం కాదు. మళ్ళీ మీరు మెంబర్షిప్ చేసి నెల రోజులు చేయకూడదు. ఏ ఓటర్ లిస్ట్ సంఘ సముద్రంలో 2 బూతులో ఓటర్ లిస్ట్ పెట్టుకోవటము 60 ఓట్లకు ఇద్దరు ఇద్దరు పేర్లు ఇవ్వాలి అంతే. అదేం పెద్ద ఎంతసేపు ఇవ్వాలమ్మా? పెద్ద చేయని వాళ్ళకి పెద్ద పనే. చేస్తే మీరు ఇప్పుడే టిక్కు కొట్టించిపోవచ్చు కావాలంటే ప్రజలతో.